కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన పాఠం పరమగీతం 7వ అధ్యాయం. సావధానంగా వినండి. ప్రియుడు మాట్లాడుతున్నాడు. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలలో నీవెంత అందంగా నడుస్తున్నావు. నీ ఊరువులు శిల్పకారుడు చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుతున్నాయి. నీ నాభీదేశము మండలాకార కలశము, సమ్మిళిత ద్రాక్షరసము దానియందు వెలితిపడకుండా ఉండునుగాక. నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాశి, నీ కంధరము దంతగోపుర రూపము. నీ నేత్రములు జనపూర్ణమైన హెష్బోను పట్టణమున ఉన్న రెండు తటాకములతో సమానములు. నీ నాసిక దమస్కు దిక్కునకు చూచే లెబానోను శిఖరముతో సమానము. నీ శిరస్సు కర్మెలు పర్వత రూపము. నీ తల వెండ్రుకలు ధూమ్రవర్ణము గలవి. రాజు వాటి ఉంగరముల చేత బద్ధుడవుతున్నాడు. నా ప్రియురాలా, ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు. నీవు తాళవృక్షమంత తిన్నని దానవు. నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? కాపరి ఇంతవరకు తన ప్రియురాలితో మాట్లాడుతున్నాడు. ఆమెలోని అందాన్ని, ఆకర్షణీయమైన సుగుణ సంపదను ప్రశంసిస్తున్నాడు. ఒకసారి కాదు, 2-3 సార్లు ఆమె అందాన్ని మెచ్చుకుంటున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. అవును, భార్యాభర్తలు పరస్పరం ఈ విధంగా తమ ప్రేమను వెల్లడించుకోవడం ఎంతో మంచిది. ఒకరిని బట్టి ఒకరు ఆనందిస్తారు. 10వ వచనం నుండి షూలమ్మితి మాట్లాడుతోంది. శ్రేష్ఠ ద్రాక్షరసము నా ప్రియునికి మధుర పానీయము, అది నిద్రితుల అధరమును కదిలిస్తుంది. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. నా ప్రియుడా, లేచిరా, మనము పల్లెలకు పోదాము, గ్రామసీమలో నివసిద్దాము. పెందలకడ లేచి ద్రాక్షవనమునకు పోదాము. ద్రాక్షవల్లులు చిగిరించాయో లేదో, వాటి పువ్వులు వికసించాయో లేదో, దాడిమ చెట్లు పూతపట్టాయో లేదో చూతామురా. అక్కడే నా ప్రేమ సూచనలు నీకు చూపుతాను. పుత్రదాత వృక్షము సువాసనలిస్తున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచి ఉంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివి పండువి మా ద్వారబంధముల మీద వేలాడుతున్నాయి.
దేవుని బిడ్డలారా, వింటున్నారా? ప్రియుడు షూలమ్మితిని మెచ్చుకుంటున్నాడు. ఆమెతో తన జీవితాన్ని పంచుకోగోరుతున్నాడు. పాపులైన మానవులను దేవుడు క్షమించి తన కుటుంబములో చేర్చుకుంటాడు. 1 యోహాను 3వ అధ్యాయం 1వ వచనం, మనము దేవుని పిల్లలమని పిలువబడునట్లు తండ్రి మనకు ఎట్టి ప్రేమ అనుగ్రహించాడో చూడండి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఎందుకనగా అది ఆయనను ఎరుగలేదు. పరమగీతం 7వ అధ్యాయం 10వ వచనంలో ఆమె అన్నది, నేను నా ప్రియుని దానను, అతడు నా యందు ఆశాబద్ధుడు. ప్రియులారా, ఆయనకు మనకు ఉన్న సంబంధంలో ఆయన కృప మన విశ్వాసము జతచేయబడుతున్నాయి. షూలమ్మితి తన ప్రియుణ్ణి ఒక ప్రత్యేక స్థలానికి రమ్మంటున్నది. అక్కడ ఆమె తన ప్రియునికి ఒక ప్రేమ సూచన చూపుతాను అంటున్నది. పరమగీతము 2వ అధ్యాయం 10వ వచనంలో ప్రియుడు కూడా ఆమెను ఒక ప్రత్యేక స్థలానికి రమ్మంటున్నాడు. ఆయన పిలుపునకు ప్రతిస్పందనే మన పిలుపు. ఆయన రక్షించాడు గనుక రక్షించబడుతున్నాము. ఆయన ప్రేమించాడు గనుక మనము ప్రేమిస్తున్నాము. జక్కయ్య ఎవరో యేసే మొదట చూడగోరాడు గనుక యేసు ఎవరో చూడాలని జక్కయ్యకు కోరిక కలిగింది. క్రియ ఆయనది, ప్రతిస్పందన మనది. ఆయన కృపతో ఇస్తాడు, విశ్వాసముతో మనము స్వీకరిస్తాము. పరమగీతము 7వ అధ్యాయం 1వ వచనంలో ప్రియుడు ఆమె పాదాలను మెచ్చుకుంటున్నాడు. సాధారణంగా పాదాలను ఎవరూ గౌరవించరు. గాని యేసు ప్రభువు తన శిష్యుల పాదాలు కడిగాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి తన కుమారుని పాదాలకు చెప్పులు తొడిగాడు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 15వ వచనంలో పౌలన్నాడు, క్రైస్తవ సైనికులారా, మీ పాదాలకు సమాధాన సువార్త వలననైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోండి. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 7వ వచనం అంటోంది, సువార్త ప్రకటిస్తూ, సమాధానము చాటిస్తూ, సువర్తమానము ప్రకటిస్తూ, రక్షణ సమాచారము ప్రకటించే వారి పాదములు నీ దేవుడు ఏలుతున్నాడని సీయోనుతో చెబుతున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. ఇదే మాట రోమాపత్రిక 10వ అధ్యాయం 15వ వచనంలో ఉటంకించబడింది. ప్రకటించేవారు పంపబడని ఎడల ఎలా ప్రకటిస్తారు? ఇందు నిమిత్తమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించేవారి పాదములు ఎంతో సుందరమైనవి అని రాయబడింది. ఎవరి పాదాలు మురికిగా ఉన్నాయో, ఎవరి పాదములు ఆయన చెప్పిన చోటికి వెళ్ళవో అట్టి వాటిని గూర్చి ఆయన ఎంతగానో బాధపడతాడు.
అలాంటి వారితో సహవాసం ఆయనకిష్టముండదు. స్నానము చేసినవాడు కేవలము పవిత్రుడు, అతడు పాదాలు కడుక్కుంటే చాలు అంటూ ప్రభువు శిష్యులకు భోజనపు బల్ల దగ్గర ప్రబోధం చేశాడు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? పరమగీతం 7వ అధ్యాయం ఎంతో ప్రాముఖ్యమైనది. ఈ అధ్యాయంలో షూలమ్మితి చిత్రపటం తేటగా కనిపిస్తున్నది. మనం ప్రభువును కోరేదానికంటే ఆయన మనల్ను ఇంకా ఎంతో ఎక్కువగా కోరుతున్నాడు. ఆయన ప్రేమను పూర్తిగా అనుభవించాలంటే పరలోకానికి వెళ్లాల్సిందే. ప్రియుని ప్రేమవాక్కులు విని షూలమ్మీతి పరవశించిపోతున్నది. ఆమె హృదయంలో ఎంతో సంతృప్తి. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడంటే ఆ ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు ఎంతో ఎవరు గ్రహించగలరు? యేసు ప్రేమ ఘనపరిమాణం లెక్క ఇక్కడ తేలేది కాదు. అది పరలోకంలో చూసుకోవాల్సిందే. వైవాహిక ప్రేమ దినదినము వృద్ధి అవుతుంది. ఆమె తన ప్రియునికి మాటలే కాదు, ప్రేమ సూచన చూపగోరుతోంది. ఈ పాఠంలో పుత్రదాత వృక్షం పేర్కొనబడింది. ఈ మొక్కలు అరణ్యంలో అరుదుగా కనపడతాయి. వాటిని తోటల్లో నాటుతారు. ఇదొక ఓషధి క్రియ. ఈ ఓషధిని తింటే స్త్రీలు సంతానవతులవుతారు. అందుకే దీనికి పుత్రదాత వృక్షమని పేరు. ఆదికాండం 30వ అధ్యాయం 14 నుండి 17వ వచనం వరకు గోధుమల కోతకాలంలో రూబేను వెళ్లి పొలములో పుత్రదాత వృక్ష ఫలాలు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చాడు. అప్పుడు రాహేలు లేయాను అడిగింది, నీ కుమారుడు తెచ్చిన పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకిస్తావా? అప్పుడు లేయా అన్నది, నా భర్తను తీసుకున్నావు, అది చాలదా? నా పుత్రదాత వృక్షఫలములు కూడా తీసుకుంటావా? ఈ విధంగా అక్క చెల్లెండ్లు పుత్రదాత పండ్ల కోసం దెబ్బలాడుకున్నారు. ప్రియ శ్రోతలు, వింటున్నారా? పరమగీతం 6, 7 అధ్యాయాలలో మనమెన్నో సత్యాలు నేర్చుకున్నాము. సొలొమోను ఎంత ఆకర్షించినా ఆమె ఏమాత్రమూ లోబడదు. చెలికత్తెలు ఎంత చెప్పినా ఆమె తన ప్రియ కాపరిని మాత్రమే ప్రేమిస్తుంది. నేను నా కాపరికే చెందిన దాన్ని అని ఖండితంగా సాక్ష్యం చెబుతోంది. లోకము, శరీరము, సైతాను మనలను క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపడానికి శోధిస్తున్నాయి. ఇది శోధనత్రయం. అయితే మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాము అని అపొస్తలుడైన పౌలు రోమాపత్రిక 8వ అధ్యాయం 31వ వచనం నుండి తన అనుభవ సాక్ష్యం చెబుతున్నాడు.
ఎట్టి శోధన అయినా మన ప్రభు అయిన క్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరదు. సొలొమోనైనా అతని రాజ్య వైభవమైనా ఐశ్వర్యమైనా మరేదైనా సరే నన్ను నా ప్రియకాపరి ప్రేమ నుండి ఎడబాపటమంటూ జరగదు. పరమగీతాన్ని ఆధ్యాత్మిక దృక్పథంతో చూడాలి. ఆ విధంగా అర్థం చేసుకోవాలి. అతడు ఆమెను, ఆమె అతణ్ణి వర్ణిస్తున్నప్పుడు ప్రతి అవయవాన్ని పేర్కొనడం జరిగింది. విశేషమేమిటంటే యేసు శరీరంలో మనమందరము అవయవములం. ఈ గేయకావ్యం ఒక భాషాలంకార రీతిలో దేవునికి విశ్వాసులకు మధ్య ఉన్న ప్రేమను చిత్రిస్తున్నది. ఈ పాటలో సాదృశ్య రూపంలో ఆత్మ సంబంధమైన అనేక అంతరార్థాలున్నాయి. రారాజైన యేసుక్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న ప్రేమను ఈ గ్రంథములోని సంభాషణలు వివరిస్తున్నాయి. ఈ గ్రంథం క్రీస్తు ప్రేమను ప్రకటిస్తున్నది గనుక ఇది పరమగీతం. వైవాహిక ప్రేమను వివరించే వాక్యభాగాలు బైబిలులో ఎన్నో ఉన్నాయి. 45వ కీర్తన చక్కని ఉదాహరణ. దివ్యమైన సంగతి, హృదయం ఉప్పొంగిపోతోంది, నీవు అతి సుందరుడవు, నీ పెదవులపై దయారసములుకుతోంది, తేజస్సు ప్రభావము సత్యము నీతి గలవాడవై వాహనమెక్కిరా. నీ బాణములు వాడి అయినవి, నీ సింహాసనము రాజదండం, ఆనంద తైలాభిషేకం, గోపరసం, అగరు, లవంగపట్ట, తంతివాద్యాల సందడి, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకున్నది. చెలికత్తెలు కన్యకలు ఉత్సాహ సంతోషాలతో వస్తున్నారు. ఇది ప్రేమ గీతం. పరమగీతంలో కూడా ఇలాంటి భావాలే ద్యోతకమవుతాయి. రోమాపత్రిక 7వ అధ్యాయం 4వ వచనం ఏమంటోంది? నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలములు ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అనే వేరొకణ్ణి చేరటానికి మీరు వచ్చారు. క్రీస్తే మన ఆధ్యాత్మిక భర్త, కర్త. 2 కొరింథీ 11వ అధ్యాయం 2వ వచనం పౌలన్నాడు, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించాలని మిమ్ములను ప్రదానం చేశాను. గమనించాలి, ఈ వాక్య భాగాలన్నిటిలో షూలమ్మితి సాక్ష్యమే పరోక్షంగా ధ్వనిస్తున్నది. ఇశ్రాయేలు జాతికి భర్తగా క్రీస్తును సంఘానికి వరునిగా వర్ణించే వాక్య భాగాలలో పరమగీతం ఒకటి అని మా శ్రోతలు గ్రహించాలి. అయితే ఒక్క మాట, ఈ గ్రంథం మానవ భాషలో ప్రేమను వ్యక్తీకరిస్తోంది. ఇలాంటి ఉదాత్తమైన ప్రేమ దేవుని ప్రజలకు క్రీస్తుకు మధ్య ప్రవర్తిల్లాలని దేవుని చిత్తం.
దేవుని బిడ్డలారా, గమనించండి. లేఖనములలోని సత్యాలు భౌతికంగా ఆధ్యాత్మికంగా రెండు అర్థాలిస్తాయి. అక్షరార్థమైన సత్యాన్ని ఆధ్యాత్మిక అర్థంతో సంబంధపరుచుకోవాలి. అంతరార్థాన్ని పరిశోధించి అన్వయించుకోవాలి. భౌతిక సత్యాలు ఆధ్యాత్మిక సత్యాలకు సూచనలు, నీడలు. గలతీ పత్రికలో పౌలు శారా, హాగరు అనే ఇద్దరు స్త్రీలను పేర్కొని ఆధ్యాత్మిక సత్యాన్ని ప్రబోధించాడు. ఇశ్రాయేలీయులను ప్రశ్నిస్తూ మీ తల్లి ఎవరు అని అడిగాడు. శారానా, హాగరా? తండ్రి ఎవరు అని అడగలేదు. అలా అడిగితే వారు వీరు అబ్రహామే మా తండ్రి అంటారు. శారా స్వతంత్రురాలు, మనం స్వతంత్రురాలి కుమారులము అనే సత్యాన్ని చరిత్రలో నుండి తీసి వారికి చూపాడు పౌలు. మరో మాట, పరమగీతములోని పాత్రలు వాస్తవికమైనవి. సొలొమోను రాజు, షూలమ్మితి, ఆమె మనసారా ప్రేమించిన ప్రియకాపరి, వీరందరూ వాస్తవిక వ్యక్తులే, కాల్పనిక పాత్రలు కారు. అయినా ఈ గ్రంథ సారాంశం పరలోక సంబంధమైన ప్రేమను గురించి బోధించే సాదృశ్య రూపకం. 2 తిమోతి 3:16-17 వచనాలు. పౌలంటున్నాడు, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండేటట్లు దైవావేశము వల్ల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించడానికి, ఖండించడానికి, దిద్దడానికి, నీతియందు శిక్ష గరపడానికి ప్రయోజనకరమై ఉన్నది. ప్రియ శ్రోతలు, ఈ అధ్యాయంలో సమ్మిళిత ద్రాక్షరసం, గోధుమ రాశి అనే రెండు పదార్థాలకు ఆమె శరీర సౌష్ఠవాన్ని పోల్చి చెప్పటం జరిగింది. ఆహారం పానీయంలాగా ఆమె పొందు ప్రియునికి తృప్తి కలిగిస్తుందని భావం వ్యక్తమవుతోంది. ఆయన దృష్టిలో ఆమె సౌశీల్యం నిష్కళంకమని చూపడానికి కొన్ని పోలికలు చూపబడ్డాయి. హెష్బోను పట్టణానికి ఇరువైపుల ఉన్న రెండు చెరువులకు ఆమె రెండు కన్నులు పోల్చబడినవి. లెబానోను శిఖరం ఆమె నాసిక, కర్మెలు పర్వతం ఆమె శిరస్సు. నా ప్రియురాలా అంటూ ప్రేమకు పర్యాయపదంగా ఆమెను పేర్కొంటున్నాడు. అతడు నాయందు ఆశాబద్ధుడు అన్నది షూలమ్మితి. 8వ వచనంలో నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలె ఉన్నది. ఇక్కడ శ్వాస పరిశుద్ధాత్మను సూచిస్తున్నది. 11వ వచనంలో ఆమె ఆహ్వానం ప్రేమపూర్వకమైన ఆహ్వానమిది. ప్రియుడా, మనము పల్లెలకు పోదామురా, గ్రామసీమల్లో నివసిద్దాము, వెళ్ళిపోదామురా అని ఆమె తన ప్రియుణ్ణి పిలుస్తోంది. గ్రామసీమలో వసంత శోభ.
అది మధుమాస వేళ. పెందలకడనే లేచి వెళ్ళి అందమైన ప్రాకృతిక దృశ్యాలను చూస్తూ విహరిద్దామురా. ద్రాక్షవల్లులు, దానిమ్మ చెట్లు, పుత్రదాత ఫలములు, శ్రేష్ఠ ఫల సముదాయం, అలాంటి అందాల పరిసరాల్లో ఆనందంగా తన ప్రియునితో ఆమె విహరించగోరుతున్నది. తన ప్రియునికి షూలమ్మితి ఏవేవో ప్రేమ కానుకలిస్తానంటోంది. ప్రియులారా, నీవు ప్రభువుకు ఏమి కానుక ఇవ్వదలిచావు? రోమాపత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాలు. నీ శరీరమును సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకోవడం శ్రేష్టమైన ప్రేమ కానుక. పరమగీతం 7వ అధ్యాయం 7వ వచనంలో తాళవృక్షం పేర్కొనబడింది. తాళవృక్షమంటే నిటారైన తాటి చెట్టు. ఇది జీవజలానికి సంకేతం. నిర్గమకాండం 15వ అధ్యాయం 27వ వచనం. ఏలీము వద్ద 12 నీటి బుగ్గలు, 70 తాళవృక్షములు. వారు అక్కడే నీళ్ల కోసం దిగారు. మా శ్రోతలు గ్రహించాలి. 7వ అధ్యాయం 1 నుండి 5వ వచనం వరకు అతడామెను మెచ్చుకున్నాడు. భార్యాభర్తల మధ్య ప్రణయ సంభాషణ. ఈ వర్ణనలో కవిత ఎక్కువ. 6 నుండి 13వ వచనం వరకు అతడామెను కోరుతున్నాడు. యేసు ప్రభువు నిన్ను నన్ను కావాలని కోరుతున్నాడు. సంఘమునకు శిరస్సైన యేసు గుణాతిశయములను గుర్తించండి. తన నామమును బట్టి నీతి మార్గములలో ఆయన మనల్ని నడిపిస్తాడు. ఆయన త్యాగం ఎంతో గొప్పది. తన వధువైన సంఘం కోసం తన మహిమను సైతం వదిలి వచ్చాడు. తన గొర్రెల కోసం ప్రాణం పెట్టిన కాపరి ఈయనే మన ప్రియుడు, మన స్నేహితుడు. ఆయన మన సహవాసాన్ని కోరుతున్నాడు. ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి. విధేయులమౌదాము. సహనం, నిరాడంబరము, మర్యాద, మన్నన, సానుభూతి, దయ, పరోపకారం, ప్రశాంత చిత్తం, విశాల హృదయం ఇవన్నీ ప్రేమ మార్గంలోనివే. ప్రతి విశ్వాసికి యేసు ప్రభువు ప్రేమ పరీక్ష పెడతాడు. నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని ప్రభువు నిన్నడుగుతున్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, ఈ పాఠం విని యేసు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఎందుకనగా నీవే మొదట నన్ను ప్రేమించావు, నా కొరకై శిలువ మీద చనిపోయావు, నా కొరకే తిరిగి లేచావు, నా కోసమే తిరిగి రాబోతున్నావు అని చెప్పగలవా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము సదాకాలము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.